April 19న తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. దాన్ని మొత్తం ఎపిసోడ్ అంతా అక్కడి నుంచి వచ్చింది. సత్యనారాయణ జనసేన నేత చేశాడని మొత్తం అంతా తిప్పి నా మీద పెట్టడానికి, వాళ్ళ తమ్ముని కప్పిపుచ్చుకోవడానికి చేశారు. ఈ మూడు సెక్టర్లో కూడా మీరు ఆన్ the record తీయండి, ఇదే దిల్ రాజు సోదరుడు శిరీష్ రెడ్డి ప్రకటించాడా లేదా? ఏమని ప్రకటించాడు? చాలామంది డిస్ట్రిబ్యూటర్లు కొద్దిగా వ్యతిరేకిస్తే అందరూ ఆశ్చర్యపోయారు కూడా. ఎవరు ఏమనుకున్నా సరే నా మాట ఏసేన్ సునీల్, ఏసేన్ సునీల్ అంటే సురేష్ బాబు, మా మాట ఒకటే, ఎవరు ఏమైనా పోయినా జూన్ 1 నుండి థియేటర్లు బంద్ అని ప్రకటించింది ఆ వ్యక్తి శిరీష్ రెడ్డి. వాళ్ళ తమ్ముణ్ణి కప్పుపుచ్చుకోవడానికి ఇది మొత్తం అంతా మా party మీద నా మీద రుద్దడానికి ఇది అతను దుష్ట ప్రభావంగా చేశాడా లేదా, అది వాస్తవా కాదా? ఆంధ్ర రికార్డులు తీయండి, మూడాట్లను కూడా తొడగొట్టి మరీ చెప్పాడు శిరీష్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో మూడు సెక్టార్లో, ఈ మూడు సెక్టార్ మీటింగ్లో కూడా 1వ తారీఖు నుంచి బంద్ చేస్తున్నాను, అది నిజం కాదా? ఇదంతా ఒక ఎత్తు. మీకు ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను. అసలు ఏప్రిల్ 19 ఇక్కడ పుట్టింది అని ఏమీ తెలియలేనట్టు నంగనాచిలాగా మీరు ఆ మీడియాలో కూడా చూశారు కదా, ఏమీ తెలియని అమాయకుడు కమలాసన్ మించిపోయాడు, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు.